అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి బైడెన్ను మార్చాలనే అభిప్రాయం స్వపక్షంలోనే అంతకంతకు పెరుగుతోంది. ఆయన అభ్యర్థిగా ఉంటే అధ్యక్ష ఎన్నికల్లో డెమోక్రటిక్ పార్టీ గెలవడం కష్టమని బైడెన్ తరపున హాలీవుడ్లో టాప్ ఫండ్ రైజర్గా ఉన్న దర్శకుడు, నటుడు జార్జ్ క్లూనీ తేల్చి చెప్పారు. కొత్త అభ్యర్థిని ప్రకటించాలని ఆయన డిమాండ్ చేశారు. ప్రతినిధుల సభతో పాటు సెనేట్లోనూ ఓడిపోతామన్నారు. ఇది కేవలం తన అభిప్రాయం మాత్రమే కాదన్నారు. తాను ప్రైవేటుగా మాట్లాడినప్పుడు ప్రతి ఒక్క సెనేటర్, కాంగ్రెస్ సభ్యుడు, గవర్నర్ కూడా అదే అభిప్రాయం వ్యక్తం చేసినట్లు దర్శకుడు జార్జ్ క్లూనీ తెలిపారు. బైడెన్ అధ్యక్ష అభ్యర్థిగా ఉంటే డెమోక్రాటిక్ పార్టీ ఓడిపోతుందని ప్రతి ఒక్కరూ అంటున్నారని న్యూయార్క్ టైమ్స్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో పేర్కొన్నారు. గత జూన్లో ఫండ్ రైజింగ్ కార్యక్రమం నిర్వహించినప్పుడు బైడెన్లో 2020 ఎన్నికల నాటి ఉత్సాహం కూడా కనిపించలేదన్నారు. ఓటమి హెచ్చరికలను విస్మరిస్తూ పోతే ట్రంప్ రెండోసారి గెలుస్తారని, అది ఊహించుకుంటేనే భయంకరంగా ఉందని క్లూనీ అభిప్రాయపడ్డారు.